హాయ్ హలో, నేను మీ ప్రియా నవీన్ అండి. ఈరోజు ప్రోటీన్ దోస అయితే చేయడానికైతే నేను ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ జొన్నలు, హాఫ్ కంటే సగము ఎర్ర కందిపప్పు, పిడికెడు స్టోర్ బియ్యము, పిడికెడు ఉద్దిపప్పు, కొద్దిగా మెంతులు అన్ని నైట్ బాగా వాష్ చేసి అయితే నానబెట్టేసానండి. నిన్న ఈవినింగ్ 8 o'clock అయితే నీట్గా వాష్ చేసి నానబెట్టాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే నీట్గా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఎప్పుడు టిఫిన్ ఏం చేయాలి ఏమి అని ఆలోచించే వాళ్ళైతే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 లేసి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ అన్నీ అయితే నేను ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. నేను డైలీ పిల్లలకైతే బాదం పప్పులు అయితే నానబెట్టిస్తానండి తినడానికి. అందుకోసం బాదం పప్పులు అయితే సపరేట్గా అయితే నేను నానబెట్టుకున్నాను. ఆ బాదం పప్పులే ఒక 7 బాదం పప్పులు అయితే వేసుకుంటున్నాను. పెద్ద పాప అయితే డైలీ ఒక 10 బాదం పప్పులు అయినా తినాలి. చిన్న పాప అయితే ఒక 3 తిన్నా చాలు. ఒకేసారి 10 తినకూడదండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక 2 or 3 తినేసి వెళ్తుంది. ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి పెట్టి పంపిస్తాను. ఈవినింగ్ ట్యూషన్ వెళ్ళేటప్పుడు మళ్ళీ తింటుందండి. ఆ విధంగా కౌంట్ చేసి అయితే నేను సోక్ చేసి పెట్టుకుంటాను. ఇలా అయితే పిండి అయితే మనం బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పిండినంతా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మళ్ళీ మిగిలిన దాన్ని కూడా వేసుకొని అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ దీన్ని కూడా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇడ్లీ సోడా వేసుకొని మనం మిక్సీ చేసి ఉంటాం కదా, ఆ నీళ్ళు అయితే తిప్పుకొని అందులో పోసుకొని మళ్ళీ దోసపిండి ప్యాటర్న్లో మనం అయితే కలుపుకోవాలండి. దోసపిండి బ్యాటర్ వచ్చే వరకు అయితే ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ విధంగా చూసుకోవాలన్నమాట. చూసేకి మనకి పెసరట్టు లాగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందులో అల్లం వెల్లుల్లి వేయంగానే చాలా టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఎప్పుడు ఇంట్లో వాళ్ళే రివ్యూ ఇస్తే ఏం బాగుంటుంది లెన్స్ అని చెప్పి ఈరోజు అయితే నేను ఫస్ట్ ముందుగా 2 దోశలు అయితే మా పెద్ద పాపకి క్యారీ ప్యాక్ చేశాను. ఆ తర్వాత 2 దోశలు అయితే వేశాను. అవి కార్తీక అక్కకైతే ఇచ్చానమాట, టేస్ట్ చేసి రివ్యూ ఇవ్వమని చెప్పి. వాళ్ళ బాబు చేత అయితే తినిపించింది. చెప్పారు వాళ్ళ బాబు ఎలా ఉన్నాడో కూడా, అది కూడా మనం ఒకసారి వీడియోలో పోస్ట్ చేశాను, అది కూడా విందాము. పాపకైతే ఆనియన్స్ లేకుండా వేసాను, అక్కకైతే ఆనియన్స్ వేసి పొడి మరీ వేసాను. ఒక క్యారీ పాపకి, ఒక క్యారీ అక్కకైతే ప్యాక్ చేశాను. స్కూల్కి వెళ్ళే దారిలో అనమాట అక్క వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఆ బాబు తిని ఏం చెప్తాడో చూద్దాము.
బాగుంది
బాగుంది అని అయితే చెప్పారనమాట. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాడు కాబట్టి కొంచెం సిగ్గుపడుతూ తింటున్నాడు. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి నేను తేగానే కొద్దిగా పొంగల్కి వాటికి ఎత్తి పెట్టుకొని మిగిలిందంతా పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు అవి అయిపోయినాయి, అందుకోసం నేను అల్లం వెల్లుల్లి పేస్టే కొద్దిగా వేసాను అనమాట. ఆ వేయడం వల్ల చాలా ఫ్లేవర్ అయితే వచ్చింది. అల్లం అవి ఉంటే ఒకసారి వేసి చేసుకోండి, అట్లా లేదంటే పేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి కూడా మామూలుగా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఈ పెసరట్లు అయితే నోట్లో పెడితే కరిగిపోతున్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ పెసరట్టు వేసుకొని అది ఒక పక్క కాలిన తర్వాత రెండు పక్కల కాల్చుకొని ఆనియన్స్ కొద్దిగా కందిపొడి వేసుకుని రెండు పక్కల కాల్చుకొని చట్నీతో తింటుంటే చాలా బాగుంది. ఇప్పుడు కింద మా ఓనర్ ఆంటీకి అయితే ఇద్దాము. ఇచ్చి ఆంటీ ఏం చెప్తుందో చూద్దాము. నేనైతే ఏం చెప్పలేదు, టేస్ట్ చేయండి ఆంటీ అని చెప్పి అయితే తీసుకొని వచ్చి ఇచ్చాను.
ఆంటీ అయితే టేస్ట్ చేస్తున్నారనమాట. టేస్ట్ చేసి ఆంటీ ఏం చెప్తారో కూడా విందాము. సూపర్ అంటున్నారు. ఆంటీ వాయిస్ యాడ్ చేయడానికి కుదరలేదు. మీకు నేను చేసే వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఈ రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని హెల్దీ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇది ఈరోజు వీడియో అండి. యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాని ఫాలో చేయండి. Thank you to all. Please subscribe my channel. Bye bye.